ఏమైందిరా ఎంతసేపు ఎత్తారా కాయలు? 10 బస్తాల కాయలు.
అమ్మ నేను పొద్దున్న నుంచి ఇగో వాళ్ళతో కూలీలతో వండుకుంటూ కాయలన్నీ తెంపిన, మండల కింద కాయలన్నీ తీసిన. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వచ్చి బొడ్డన తీసి కాయలు ఎత్తారంటే ఎంత టైం పడుతుందమ్మా.
నేను కూర్చుంటున్నానా?
నువ్వు కూర్చుంటున్నావా అంటే చిన్నగా అయితేనే ఉంటుంది, తీయరాదు. అయ్యో
ఎండ వస్తుంది, చెట్టు కిందకైనా పోదాం పా, తలకాయన వస్తుంది.
మెడలు గుంజుతున్నాయి పొద్దున్న నుంచి, ఇదే పని నాకైతే. ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, కొంచెం మా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. అలాగే మా చెల్లె ఛానల్ కూడా, చెల్లెని అడుగుతున్నారు కదా అందరూ, వంశీ భూమిక అండ్ బ్లాగ్స్ అంటే వచ్చేస్తుంది. అందరూ వెళ్ళి మా చెల్లె ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. మమ్మల్ని అయితే ఇంతవరకు ఎట్లా తీసుకొచ్చిరో మా చెల్లె ఛానల్ని కూడా అలాగే తీసుకురండి. కొంచెం మా ఛానల్ కూడా ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నా. ఇంకా పొద్దు నుంచి అయితే వాళ్ళు కూలీలు వచ్చి తెంపిపోయినాక ఇవన్నీ నింపినాం. 1 2 3 4 5 6 7 8 బస్తా 9 9 నింపుతున్నాం.